హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా సంబంధించిన నిధులైతే విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజున మనకైతే మంగళవారం రోజున ఎంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈ రోజున వచ్చేసి ఎన్ని ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి వారి ఖాతాలో అనేది చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారండి. సో మనమైతే ఈ రోజు వీడియోలో మన తెలంగాణలో ఏ విధంగా రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి, అలాగే ఈసారి వచ్చేసి మన తెలంగాణలో ఎంతవరకు అయితే కట్ ఆఫ్ అయితే పెడుతున్నారు ఎకరాల వారికి అని చాలామంది రైతులను ఆసక్తిగా డౌట్లు అయితే అడుగుతున్నారండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే పోడు భూములకి పట్ట అయితే వచ్చిందో వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళు కూడా రైతు భరోసా డబ్బులు వస్తే రాదని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. కాబట్టి వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్తో చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకు సంబంధించిన తొలిసారిగా డబ్బులు అయితే విడుదల అవుతున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఒక్కొక్కరికి అయితే ఈ డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి ఇప్పుడు మన తెలంగాణలో దాదాపుగా చూసుకుంటే 80 లక్షల మంది రైతన్నలు అయితే ఉన్నారండి. సో 80 లక్షల మందికి ఎప్పుడెప్పుడు ఇస్తారని మీలో చాలామంది డౌట్ అయితే ఉండొచ్చు. ఇప్పుడు దాకా మన తెలంగాణలో 37 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అందించడం అయితే జరిగిందండి. ఇకపై ఏదైతే రావాల్సిన పెండింగ్ బ్యాలెన్స్ అయితే ఉన్నాయో ఆ డబ్బులు అనేది ఈ రోజు నుంచి మళ్ళొక్కసారి విడుదల అవుతున్నాయన్నట్టు ఈ రోజున మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే తెలంగాణలో రైతుల ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎకరాల వారీగా చూసుకుంటే 1 నుంచి 8 ఎకరాల వరకు అయితే తెలంగాణలో రైతు భరోసా సంబంధించిన నిధులు అయితే వచ్చే అవకాశం అయితే చాలా అయితే కనిపిస్తున్నాయండి. ఇకపై ఇంకా ఎవరికైతే ఎక్కువైతే ఉంటుందో భూమి వాళ్ళకైతే ఈ మధ్యకాలంలో అయితే డబ్బులు అయితే రావడం అయితే లేదు. ఈసారి మన తెలంగాణలో హామీ ఇచ్చిన విధంగా అందరికైతే డబ్బులు అయితే వచ్చేస్తున్నాయి. కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ రైతు భరోసా సంబంధించిన ఎకరాల వారీగా డబ్బులు అయితే వారికి అయితే అందించడం అయితే జరుగుతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన jobs update YouTube channel అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. అలాగే ఈ మధ్యకాలంలో ఎవరైతే రైతన్నలు మీరు పోడు భూమిని మీరైతే పట్టా చేసుకుని ఉంటారు కదా, వాటికి సంబంధించిన డబ్బులు ఎలా అయినా మీరు ఆలోచన చేస్తున్నారు కదా. ఇప్పుడు కొత్త పాస్ పుస్తకాలు ఏదైతే 2,70,000 అయితే ఉన్నాయండి, సో వాటికి వచ్చేసి డబ్బులు అయితే వచ్చేస్తాయి. దాని తర్వాత ఇకపై ఎవరైతే కొత్తగా అప్లై చేసుకుని ఉంటారో వాళ్ళకైతే వచ్చే ఏదైతే మనకైతే వానాకాలం సీజన్ ఉందో ఆ సీజన్ నుంచి వచ్చే అవకాశం అయితే ఉంటుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? So thank you for watching. జై హింద్.